బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు స్వస్తి పలకబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. సో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని చెప్పేసి అయితే అందరం ఎదురు చూస్తున్నాం. కానీ ఆ ఎంపీటీసీ జెడ్పీటీసీ పదవులనే తొలగిస్తాం, ఆ వ్యవస్థనే రద్దు చేస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా అయితే మనకు సమాచారం అందుతోంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ రద్దు అనే ఒక వార్త చూస్తున్నాం. సో ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల రద్దుతోటి మరి ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి రాష్ట్రంలో ఒకసారి చూద్దాం. ఆలోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వారికి సరైన అధికారాలు బాధ్యతలు లేవనే ఉద్దేశంతో వాస్తవానికి ఎంపీటీసీ జెడ్పీటీసీలది ఇంకా అగ అగమ్య గోచరమైన పరిస్థితి ఈ వ్యవస్థలో. అటు అయితే సర్పంచ్ కావాలి లేకపోతే ఎమ్మెల్యే కావాలా అనే ఒక నానుడి ఉంటుంది ఊర్లలో. ఆ సర్పంచ్ కన్నా ఊర్లో కృషి ఉంటుంది, ఆయనకు గ్రామ పంచాయతీ ఉంటుంది, ఆయనకు అజమాయిషి ఉంటుంది, ఆయనకి నిధులు ఉంటాయి, చేసుకోవడానికి ఒక ఇది ఉంటుంది. అటు ఎంపీటీసీ జెడ్పీటీసీల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంటుంది. సో అట్లా సరే ఏది ఏమైనా అది మన వ్యవస్థలో ఉంది కాబట్టి ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల కోసం చాలా మంది ఎదురు చూస్తారు కాబట్టి మరి నిజంగా రద్దు చేస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం. సర్పంచ్ ద్వారా ఎంపీపీ ఎంపీపీలతోటేమో జెడ్పీ చైర్మన్ ను ఎన్నుకునే పరోక్ష విధానంపై సమాలోచనలు చేస్తారట. కరెక్ట్. ఇప్పుడు ఆ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు అంటే ఆ ఎన్నికలు రద్దు చేసి కాదు, ఆ వ్యవస్థనే రద్దు చేస్తామంటారు. ఓకే, మరి ఎంపీపీలు ఎట్లా ఎన్నుకోవాలి, జెడ్పీ చైర్పర్సన్ ఎట్లా ఎన్నుకోవాలి అనే ఒక వ్యవస్థ ఉంది కదా దీంట్లో. ఇగో సర్పంచ్ల ద్వారానేమో సర్పంచ్లేమో ఎంపీపీని ఎన్నుకుంటారు. ఇక సర్పంచ్లంతా వీళ్ళు ఎంపీపీకి ఓట్లు వేస్తారు, ఎంపీపీలేమో జెడ్పీ చైర్పర్సన్. సో ఇట్లా ఎన్నుకునే విధానం కూడా ఆలోచిస్తారట. అధ్యయనం చేయాలని పంచాయతీరాజ్ శాఖ అయితే ఆదేశం. ఈ నెల ఇరవై మూడున కేబినెట్ భేటీలో చర్చ. రాజ్యాంగ సవరణ తప్పనిసరి అంటున్న నిపుణులు, ఇప్పుడున్న పరిస్థితుల్లో అసాధ్యం అంటున్న పరిశీలకులు. ఇక్కడ ఇప్పటికే టీడీపీ బీఆర్ఎస్ హయాంలో ప్రయత్నాలు. సో ఇది కొత్తగా జరిగింది కాదు. ఈ రేవంత్ రెడ్డికి ఏమైనా తిక్కరా అంటే తిక్క తిక్క నిర్ణయాలు తీసుకుంటాడు, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థలు రద్దు చేసుడేంది అనే ఆలోచన వల్ల వచ్చేటోళ్ళు జరిసే పాగురి. ఇది ఎప్పుడట టీడీపీ హయాంలో బీఆర్ఎస్ హయాంలో కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేసినట. కేసీఆర్ కూడా చాలాసార్లు అన్నట్టు నాకు తెలిసి గుర్తుంది. అసలు గవర్నర్ వ్యవస్థను గవర్నర్ గిరిని కూడా ఎత్తేయాలని చెప్పేసి కూడా ఒక చర్చ నడిచింది. ఆ రాజ్యాంగంలో కొన్ని పదవులకు అసలు ఆ అంటే సరైన బాధ్యతలు లేవు, సరైన పనులు లేవు కాబట్టి ఇవి ఎందుకు మనం తలకు మించిన భారం రాష్ట్రానికి అని చెప్పేసి కూడా ఇక్కడ మార్పునకు చొరవ చూపినా విఫలం అని చెప్పేసి కూడా చూస్తున్నాం ఇక్కడ. సో రాష్ట్రంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థను ఎత్తివేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ వల్ల పెద్దగా ఉపయోగం లేదని, ఆ వ్యవస్థ ద్వారా ఎన్నికైన వారికి సరైన అధికారాలు బాధ్యతలు లేవనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ఆలోచన చేస్తున్న సమాచారం. సో ఇది ఒక పంచాది, మాకు ఒక కుర్చీ లేదు. ఆ ఎంపీటీసీ ఏడు ఇప్పుడు రెండు ఊర్లకు ఒక ఊరికి కలిపి ఎంపీటీసీ ఉంటాడు, ఆయన ఏడ కూర్చోవాలి? గ్రామ పంచాయతీలో ఆయనకంటూ ఒక సపరేట్ చైరు సపరేట్ టేబుల్ ఉన్న పరిస్థితి లేదు. సో ఇట్లాంటి పరిస్థితి అయితే ఉంది.
సో ఎంపీటీసీ జెడ్పీటీసీ సభ్యుల స్థానంలో సర్పంచులు ఎంపీపీలను, ఎంపీపీలు జెడ్పీ చైర్మన్ ఎన్నుకునే పరోక్ష విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీన్ని అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని సర్కార్ పంచాయతీరాజ్ శాఖ ఆదేశించినట్లు సమాచారం. ఈ నెల ఇరవై మూడున జరిగే కేబినెట్ భేటీలో దీని మీద చర్చ కూడా జరిగే అవకాశం ఉందట. అయితే ఇక్కడ ఈ విధానాన్ని ఎత్తివేస్తే ఎంపీటీసీ జెడ్పీటీసీలకు ఎన్నికలే అవసరం లేదనే ఆలోచన చేస్తున్నట్లుగా వీరికి ఇక్కడ కాకపోతే ఎమ్మెల్సీలను ఎన్నుకునే ఓటు హక్కు ఈ ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు ఉంటుంది కదా, మరి అది ఎట్లా చేస్తారు చూద్దాం. ఓకే, ఇది రాజకీయంగా ఇది సాధ్యమవుతుందా లేదా అనే దానిపై పూర్తి వివరాలు సేకరించాకే ప్రభుత్వం ఎంపీటీసీ జెడ్పీటీసీలకు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటు చేసే అధికారం ఉంటుంది, మనందరికీ తెలిసిందే. అయితే సర్పంచ్లకు మాత్రం లేదు. దీంతో సర్పంచ్లు కూడా తమకు ఓటు హక్కు కల్పించాలని కోరుతున్నారు. అంటే ఎమ్మెల్సీలకు ఓటేసే హక్కు మాకు కూడా కల్పించాలని సర్పంచులు కూడా కోరుతున్నారట. ఎంపీటీసీ జెడ్పీటీసీలు సైతం తమకు అధికారాలు ఇవ్వాలని కోరుతున్నారు. మండలాలు, గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో తమకు ప్రత్యేకంగా సీటు కేటాయించాలంటూ మరి లేదు కదా. అయినా ఇది ఇదో పెద్ద బంగారమా? సరే, ఎంపీ ఎంపీపీ నిధులు జెడ్పీ నిధులు అయితే ఎట్లా గ్రామ పంచాయతీలకు అటు ఇటు వస్తూనే ఉంటాయి అప్పుడు ఆరక కొరగా. ఇంత పెద్ద గ్రామ పంచాయతీ కట్టినప్పుడు ఒక సర్పంచ్కి ఒక సపరేట్ క్యాబిన్ ఉన్నప్పుడు ఎంపీటీసీకి పక్కకు చేరేసి ఒక టేబుల్ ఎత్తే పోయేదేమన్నా ఉందా? దీంట్లో పెద్దగా చేసేదేముంది? ఇగో మండలాలు, గ్రామ పంచాయతీ కార్యాలయంలో తమకు ప్రత్యేకంగా సీటు కేటాయించాలంటూ కొన్నేళ్లుగా డిమాండ్ చేస్తున్నారు. వీటన్నిటికీ పరిష్కారం ఈ వ్యవస్థను ఎత్తివేయడం ద్వారా దొరుకుతుందనే అంచనాకు ప్రభుత్వం ఏదైనా సీట్ వేయరా మాకు అంటే ఉన్న సీట్లు ఎత్తేసినట్టున్నారు. సో వాస్తవానికి మండల కార్యాలయంలో ఎంపీపీ, మండల పరిషత్ కార్యాలయంలో కానీ లేకపోతే గ్రామ పంచాయతీ కానీ ఓ చేరేసి దానికి ఒక బాధ్యతలు పకడ్బందీగా కొన్ని పెడితే ఏం కాదు. ఎందుకంటే రాజకీయ నిరుద్యోగం ఇక్కడ అదే రాసిరు, వ్యవస్థ రద్దుతోటి రాజకీయ నిరుద్యోగం కూడా వస్తారు. చాలా మంది ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళు, లేకపోతే రకరకాల అక్కడ అవకాశం రాని వాళ్ళు, ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీలకు అవకాశాలు వచ్చు. రాజకీయంగా అంటే ఎక్కువ రాజకీయ పదవులు వచ్చే అవకాశం ఉంది, రాజకీయ రాజకీయంగా ఉపాధి పొందే అవకాశం ఉందన్నట్టు కూడా దీని సారాంశం అన్నట్టు. సో ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థను రద్దు చేస్తే రాజకీయ నిరుద్యోగం పెరుగుతుంది అనే ఒక కోణం కూడా ఉంది ఇక్కడ. అదే సమయంలో రాజకీయంగా వేలాది మందికి ఈ వ్యవస్థను గుర్తింపును, పదవులను కల్పిస్తోందని, దాన్ని రద్దు చేస్తే పార్టీలో రాజకీయ నిరుద్యోగం పెరిగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీలోనే భిన్న వాదాలు అనిపిస్తున్నాయి. ఒకవేళ ఒకవేళ ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ రద్దు చేస్తే పార్టీ కేడర్లో వేలాది మందికి ఏ విధంగా పదవులు సర్దుబాటు చేయగలుగుతామని, వాటికి రాజకీయంగా గుర్తింపు పొందడానికి ఈ వ్యవస్థ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారట. ఇక్కడ జరుగుతున్నట్టుంది, ఇదేందో చూద్దాం. ఓ మత్త రాశారు కదా, ఏంది కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థను రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకిస్తే తప్పుడు సంకేతాలు వెళ్తాయనే ప్రశ్న సైతం ఉత్పన్నం అవుతుందని చెప్తున్నారు. కాగా రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారని, ఈ వ్యవస్థను ముఖ్యమంత్రి రద్దు చేయాలనే అభిప్రాయాన్ని పార్టీలో కొందరు వ్యక్తం చేస్తున్నారు. మరి సాధ్యమైతే లేదు తెలియదు, కానీ గతంలోనే ప్రయత్నాలు కూడా జరిగినాయట. మరి ఎప్పుడెప్పుడు ప్రయత్నాలు చేసిరు ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థని రద్దు చేయాలని ఎప్పుడు ప్రయత్నాలు జరిగినా కూడా చూద్దాం.
ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అమల్లోకి వచ్చిందండి. ఏది ఇది ఏది ప్రస్తుతం మూడంచెల వ్యవస్థలో ఐదుగురు ప్రజాప్రతినిధులు ఎన్నుకునే విధానం కొనసాగుతోంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ వ్యవస్థ ఏర్పడిన నాటి నుంచి ఈ విధానాన్ని ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలు వ్యతిరేకిస్తున్నాయి. గ్రామంలో సర్వ అధికారాలు ఉన్న సర్పంచ్కు మండల పరిషత్లో ఎలాంటి అధికారం లేదు. అంటే గ్రామ పంచాయతీ పరిధిలో ఆయనే కింగ్ సర్పంచ్, మండల స్థాయిలో ఆయనకి ఏం లేదు. మండలంలో అధికారాలు ఉన్న ఎంపీటీసీకి ఎంపీపీకి జిల్లా పరిషత్లో ఎటువంటి అధికారం లేదు. ఒక వ్యవస్థకు మరో వ్యవస్థకు సంబంధాలు లేకపోవడంతో కొత్తగా తీసుకొచ్చిన ఎంపీటీసీ జెడ్పీటీసీలను రద్దు చేసి గతంలోనే లాగా ఎంపీపీలను సర్పంచ్లు ఆ ఇదివరకు ఇట్లా ఉండనా జెడ్పీ చైర్మన్లను నేరుగా ప్రజలు ఎన్నుకునే విధానాన్ని తీసుకురావడానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం రెండో టర్మ్లో తీవ్ర ప్రయత్నాలు చేసింది. నాటి సీఎం చంద్రబాబు, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న ఎమ్మెల్యేటి మాధవరెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేశారు. చట్ట సవరణ కూడా సిద్ధమైంది. కేంద్రంలో నాడు ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా చట్ట సవరణ చేసింది. కానీ రాజ్యసభలో బీజేపీకి బలం లేదు అప్పుడు. సో ఇది ఉంటే బీజేపీ ఇప్పుడు ఉన్నట్టుగా కనుక అప్పుడు ఉంటే ఇది ఎప్పుడో రద్దు అయ్యేది అన్నట్టు, ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థనే రద్దు అయిపోయింది. దీంతో ఆనాడు రాజ్యసభలో కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ కాంగ్రెస్ తెచ్చిన డెబ్బై మూడు డెబ్బై నాలుగు చట్ట సవరణ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉన్న ఈ చట్ట సవరణను వ్యతిరేకిస్తున్నట్టు ప్రకటించడంతో చట్ట సవరణ నిలిచిపోయింది. మరి కాంగ్రెస్ సంబంధించిన నాయకుడే అప్పుడు దీన్ని వ్యతిరేకించిండు. ఇప్పుడు వీళ్ళు ముందు తీసుకుపోయే అవకాశం లేకపోవచ్చు. నాటి నుంచి నేటి వరకు అనేక మార్లు దీన్ని సవరించాలనే ప్రయత్నాలు జరిగినా సాధ్యం కాలేదు. సీఎంగా కేసీఆర్ ఉన్నప్పుడు సైతం దీనిపై ప్రయత్నాలు జరిగినా సాధ్యపడలేదు. తాజాగా సీఎం రేవంత్ నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి అయితే నిపుణులు కూడా చెప్తున్నారు ఇది సాధ్యం కాదని. ఎందుకు సాధ్యం కాదని చెప్తున్నారు నిపుణులు చూద్దాం. ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థలో మార్పులు కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేస్తే తప్ప సాధ్యం కాదని పంచాయతీరాజ్ నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే చట్ట సవరణ వేయాల్సిందే. గతంలో దీనికోసం జరిగిన ప్రయత్నాలు గుర్తు చేస్తున్నారు. ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ అవసరం లేదనే అభిప్రాయం అత్యధిక శాతం ఉన్నా వాస్తవానికి మెజారిటీ జనాలు ఇది అనుకుంటున్నప్పటికీ కూడా దానికి చట్ట సవరణ చేసే అధికారం మాత్రం కేంద్రానికి ఉండటంతో ఎవరూ ఏమీ చేయలేకపోతున్నారని తెలుస్తోంది. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసే విజ్ఞప్తిని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎంతవరకు సమ్మతిస్తుందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇది కేంద్రం పరిధిలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అంత ఆషామాషిగా ఏదో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే లేదు. మరి వ్యవస్థ రద్దు అవుతుందా కాదా, ఇప్పుడే సాధ్యమవుతుందా, అంటే నెక్స్ట్ టర్మ్లో ఇంకెవరైనా వేరే ప్రభుత్వాలు ఏమైనా చేస్తాయా? ఎందుకంటే గతంలో కూడా ప్రయత్నాలు జరిగినాయి కాబట్టి ఏమైనా జరగవచ్చు. బట్ ఎంపీటీసీ జెడ్పీటీసీలకు సంబంధించి ఆ వ్యవస్థని రద్దు చేస్తారని ఒక వార్తనైతే డిస్కషన్లకు వచ్చింది. ఎందుకంటే ఈ ఎన్నికలు కొంచెం సపరేట్గా సర్పంచ్ ఎన్నికలతో పాటు ఇవి జరగలే కాబట్టి దీనికి ప్రత్యేకమైన సందర్భం ఏర్పడ్డది. ఆ ఎన్నికలు ఎప్పుడు అని ఎదురు చూసే క్రమంలో ఈ ఎన్నికల చరిత్ర ఎవరో తీసి ఉంటారు. మరి రద్దయ్యే అవకాశం కూడా ఉందనే చర్చ కూడా జరుగుతుంది. మరి రద్దు అవుతుందా లేదా కొనసాగితే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారనే ప్రశ్న అయితే అందరికీ మధ్యలో మెదులుతోంది. ఈ టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఈ మార్చి ఫోర్టీన్త్ నుంచి అవి ఉన్నట్టున్నాయి. ఈ లోపల ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరిగే సాధ్యం అవుతుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు రాష్ట్ర కేబినెట్ భేటీ ఉంది కదా, అదే రోజు సాయంత్రానికి నోటిఫికేషన్ వస్తే పద్నాలుగు లోపల ఎన్నికలు ఫినిష్ చేసే అవకాశం ఉంది. లేకపోతే ఇక ఏప్రిల్ చివరి వారంలో ఎన్నికలు ఉండే అవకాశం.